Pratidhwani కి స్వాగతం. యాక్సిలరేట్ యాక్షన్, లింగ సమానత్వం దిశగా అడుగులు మరింత వేగవంతం చేయాలి. ఈ ఏడాది మహిళా దినోత్సవం కోసం ఎంపిక చేసిన నినాదం ఇది. ఇందులో అత్యంత కీలకమైన అంశం ఏంటంటే మహిళల ఆరోగ్యం. అసలే వివక్ష, ఆపై పంటి బిగువన కూడా బాధలు భరించే ఓపిక. చిన్నదేగా తర్వాత చూద్దాంలే అని సర్దుకుపోవడం, ఆసుపత్రులు చికిత్సలు అంటే అంత ఖర్చు ఎందుకు అని వెనుకడుగు వేయడం. ప్రాంతం, మనుషులను బట్టి కారణాలు మారినా ఆడవారి ఆరోగ్యం ప్రమాదంలో ఉంది, సవాళ్లు ఎదుర్కొంటోంది అనేది కాదనలేని సత్యం. ఈ విషయంలో పురోగతి సాధించకుండా ప్రపంచం ఆశిస్తున్న సమానత్వ స్వప్నం సాధ్యమేనా? నేటి తరం మహిళలు ఎదుర్కొంటున్న ప్రధాన ఆరోగ్య సవాళ్లేంటి? పరిష్కారాలు, జాగ్రత్తలపై ఏం చేస్తే మేలు? మార్చి 8 ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ కనకభూషణం గారు, research and development director, Genome Foundation, KIMS హాస్పిటల్తో కలిసి వ్యాధి నిర్ధారణ, పరిశోధన, థెరపాటిక్ పరిష్కారాలపై మేడం పనిచేస్తున్నారు. మోరోవర్ సెల్ జీన్ థెరపీలో కూడా కృషి చేస్తున్నారు. అలాగే మనతో పాటు డాక్టర్ మణి అక్కినేని గారు కూడా ఉన్నారు, senior gynaecologist. Mani ma'am, Kanakabhushanam ma'am, నమస్తే అండి. కనకభూషణం గారు, మహిళల ఆరోగ్యంపై మీరు ఎన్నో పరిశోధనలు చేస్తున్నారు.
నమస్కారం అండి. నమస్తే అండి.
మరి మహిళల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్న అంశాలు అంటే ప్రధానంగా ఏమున్నాయండి?
మనం జీనోమ్ ఫౌండేషన్ తరపు నుంచి మహిళలకి చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కానీ మెయిన్గా పట్టించుకోని విషయాలు ఏమిటంటే జెనెటిక్గా ఏం వస్తున్నాయి, ఈ జెనెటిక్ డిసీజెస్ వల్ల మహిళలు ఏ రకంగా సఫర్ అవుతున్నారు అనే విషయం మీద ఫోకస్ చేయడం కోసం జీనోమ్ ఫౌండేషన్ని 2015లో Padmashri award CCMB earlier CCMB director Lalji Singh గారు, గాంధీ గారు కలిసి స్టార్ట్ చేశారు. ఇందులో ఏంటంటే చిన్నప్పటి నుంచి మొదలు పెడితే టీనేజ్లో పాలీసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ అని ఒక menstrual disorders, obesity, insulin resistance ఇలాంటి వాటితోటి టీనేజ్ గర్ల్స్ నుంచి వాళ్ళు సఫర్ అవుతున్నారు. అదే కంటిన్యూ అవుతూ చైల్డ్ బేరింగ్ ఏజ్లో ఇది వారికి వేరే అనేక రకాల ఆరోగ్య సమస్యలే కాకుండా ఇన్ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ కూడా తెచ్చిపెడుతుంది. అదే కాకుండా చైల్డ్ బేరింగ్ ఏజ్ అండ్ ఈ మధ్యలో అయితే టీనేజ్ గర్ల్స్లో కూడా బ్రెస్ట్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ చాలా పెరిగింది. సో ఈ పీసీఓడి, ఇన్ఫెర్టిలిటీ, బ్రెస్ట్ క్యాన్సర్ ఈ ప్రాబ్లమ్స్ తోటి సఫర్ అవుతున్న మహిళలకి మనం చేయూత ఇవ్వాలి, వారికి అవేర్నెస్ పెంచాలి అనే ఉద్దేశంతో ఈ రీసెర్చ్ అంతా చేస్తున్నాము. అంతేకాకుండా వారితో పాటుగా వారి చిల్డ్రన్ చాలామంది ఆటిజంతో సఫర్ అవుతున్నారు.
సో ఆ పిల్లలు, ఆడవారికి అది కూడా ఒక బాధ్యత, ఒక బరువు అయిపోతుంది. కాబట్టి ఆటిజంని ఎలా ప్రివెంట్ చేయాలి, ఎలా మేనేజ్ చేయాలి, ఎలా అడ్రస్ చేయాలి అనే దాని మీద కూడా మనం దీని మీద చాలా పరిశోధనలు జరుపుతున్నాం అండి.
మణిగారు, ఉరుకులు పరుగులుగా మారిన బిజీ బిజీ లైఫ్లో కొన్ని అనారోగ్యాలు అనేవి ఆడా మగ అనే తేడా లేకుండా వస్తూ ఉంటాయి. కానీ అందులో ఆడవారిని మాత్రమే వెంటాడుతున్న ప్రధాన ఆరోగ్య సమస్యలు ఏంటండి?
నేను బాగా అమెరికాలో చాలా ఏళ్ళు చేయటం వల్ల అక్కడికి ఇక్కడికి ఉన్న తేడాల్లో ఆడవాళ్ళు ప్రివెంటేటివ్ చెకప్స్, ఎర్లీ డిటెక్షన్ చెకప్స్కి వెళ్తాం అనేది కామన్గా అసలు వెళ్తలేదండి. మెన్ అయితే వర్క్లో ఉండటం వల్ల ఎగ్జిక్యూటివ్ చెకప్స్ అనో ఏదో వెళ్తున్నారు, కానీ ఆడవాళ్ళకి అలవాటు లేకపోవటం, ఏమీ లేనప్పుడు డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్తాం అనుకునే దానివల్ల ఎర్లీ డిటెక్షన్ ఆపర్చునిటీస్ పోతున్నాయి వాళ్ళకి. అది దానివల్ల ఎంత మేలు జరుగుతుందనేది వాళ్ళకి తెలియట్లేదు. అది అవగాహన కల్పించడం అనేది మనందరికీ ఉంది. మేము అక్కడ అమెరికాలో అయితే ప్రతి ఒక్కళ్ళని 25 ఏళ్ళు దాటిన ప్రతి వాళ్ళకి ప్యాప్స్మియర్ అనేది చేసి దానివల్ల యూటరస్ ముఖద్వారం, గర్భసంచి ముఖద్వారానికి సర్విక్స్ అంటాము, దాని క్యాన్సర్ ప్రివెన్షన్కి చాలా జరిగింది. అక్కడ ఆల్మోస్ట్ చాలా నాన్ ఎగ్జిస్టింగ్ అయిపోయిన క్యాన్సర్ ఇక్కడ ఇండియాలో leading death of women from cervical cancer ఇంకా చాలా ఎక్కువగా ఉంది. అక్కడ అంత తగ్గించడానికి కారణం HPV vaccine, regular ప్యాప్స్మియర్స్ అవన్నీ మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. కానీ దాని గురించి అవగాహన లేకపోవటం అనేది చాలా ఇదిగా విషాదమైన పరిస్థితిలాగా అనిపిస్తుంది నాకు. అక్కడ ఇక్కడ మార్పు చూడటం వల్ల కూడా నాకు దాని గురించి చాలా బాధ అనిపిస్తుంది. మనకు ఉండి చేయించుకోలేకపోతున్నారు. డబ్బులున్న ఎఫర్ట్ చేయగలిగిన వాళ్ళు స్టేజ్ 3 బ్రెస్ట్ క్యాన్సర్తో వస్తే అయ్యో ఇది ముందు మ్యామోగ్రాములు చేయించుకుంటే చాలా చిన్నగా ఉన్నప్పుడు తెలిసేదాన్ని స్టేజ్ 3 దాకా వచ్చేదాకా వాళ్ళు తెలుసుకోలేకపోయారు అనేది అలాంటి విషయాలు చాలా కష్టంగా అనిపిస్తాయి. అలాగే ప్రీనేటల్ కేర్లో కూడా సరైన వరల్డ్ స్టాండర్డ్స్లో జరగట్లేదు. ఉమెన్స్ హెల్త్ కేర్ ఎంతో కొంత నెగ్లెక్ట్ చేసాము. ఇప్పుడు కార్డియాక్ కేర్ తీసుకుంటే అది ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి దగ్గర దగ్గరికి వచ్చేసింది. వేరాజ్ ఉమెన్స్ కేర్ వాళ్ళకి అవగాహన లేకపోవటం వల్ల కానీ, దాంట్లో ఎక్కువ డబ్బులు రావని కానీ, ఇండియన్ హెల్త్ కేర్ సినారియోలో అది బాగా నెగ్లెక్ట్ అయిందని నాకు చాలా గట్టిగా అనిపించి ఉమెన్స్ మీద బాగా కాన్సన్ట్రేట్ చేయాలనే దాంతో మొదలుపెట్టిన హాస్పిటల్ అక్కినేని ఉమెన్స్ హాస్పిటల్ అండి.
కనకభూషణం గారు, ఏ ఏ వయసు మహిళల్లో ఎలాంటి ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి? వాటిని ముందుగా గుర్తించలేకపోవడానికి కారణం ఏంటి?
టీనేజ్ గర్ల్స్ నుంచి మొదలు పెడితే ఈ కాలేజ్ గోయింగ్ గర్ల్స్లో చాలామంది ఈ పీసీఓడి అనే ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు. రీసెంట్గా మేము ఆంధ్ర మహిళా సభలో కూడా హెల్త్ క్యాంప్ కండక్ట్ చేసాము. అందులో 1/3, 30% girls are suffering from PCOD. దీనివల్ల వారు ఏమవుతుందంటే menstrual irregularities, acne, obesity, insulin రెసిస్టెన్సే కాకుండా వాళ్ళు పెద్ద అయిన తర్వాత కూడా అనేక రకాలైన సమస్యలను ఎదుర్కొని డయాబెటీస్ కూడా డెవలప్ చేసే పరిస్థితి వస్తుంది. అది కాకుండా ఇన్ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేస్తున్నారు. ముఖ్యంగా ఈ చైల్డ్ బేరింగ్ ఏజ్లో చాలామంది సాఫ్ట్వేర్ జాబ్స్లో ఉండడం వలన ఈ ఇర్రెగ్యులర్ టైమింగ్స్, స్లీప్ కానీ, ఇర్రెగ్యులర్ స్లీప్ కానీ, ఇర్రెగ్యులర్ టైమింగ్స్లో ఫుడ్ తీసుకోవడం, డైట్, దీనివల్ల వారికి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. దీన్ని సర్కాడియల్ రిథమ్ అంటారు. మన బాడీ ఈ మన సన్లైట్ ఉన్నప్పుడు ఒకలాగా, నైట్లో ఒకలాగా ఉండేలాగా క్రియేట్ చేయబడింది. మన మెటబాలిక్ యాక్టివిటీస్ కానీ, హార్మోనల్ బ్యాలెన్స్ కానీ ఈ సర్కాడియల్ రిథమ్ బట్టి మారుతూ ఉంటాయి. అయితే ఈ సాఫ్ట్వేర్ జాబ్స్లో ఇంటర్నేషనల్గా ఉండడం వల్ల ఆ టైమింగ్స్, వారు రాత్రి నిద్ర లేకపోవడం, పగలు పడుకోవడం, టైంకి తీసుకోకపోవడం వల్ల ఈ హార్మోనల్ డిస్టర్బెన్సెస్, మెటబాలిక్ డిస్టర్బెన్సెస్ రావడం వల్ల ఈ పీసీఓడి లాంటి ప్రాబ్లమ్స్ డెవలప్ అయ్యి అది ఇన్ఫెర్టిలిటీలోకి దారితీసి, దాని తర్వాత అది ఈ స్ట్రెస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది ఈ సాఫ్ట్వేర్ జాబ్స్లో. దానివల్ల వాళ్ళకి అడ్రినలిన్ రిలీజు, కొలెస్ట్రాల్ ఎక్కువ అవడం, హార్ట్ ప్రాబ్లమ్స్, ఈ డయాబెటీస్ ఇలాంటివన్నీ కూడా చాలా ఎక్కువగా వీళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది.
మహిళల శారీరక, మానసిక ఆరోగ్యానికి ఎంతో కీలకమైన ఈ రెండింటిలో కూడా అసలు అవగాహన ఎలా ఉంది? మీ వద్దకు వచ్చే ఈ పేషెంట్స్లో మీరు గమనిస్తున్నవేంటి?
అవగాహన చాలా తక్కువగా ఉండటము, మహిళలు వాళ్ళని గురించి వాళ్ళు నెగ్లెక్ట్ చేసుకుని ఫ్యామిలీ హెల్త్ని గురించి, ఫ్యామిలీ పిల్లలు వాళ్ళ చదువు అనేది అది ఎక్కువ అనుకుని, పిల్లలు అదంతా ఎంత చేసినా మీకు అంతటికి మీరు ఒక గంట స్పెండ్ చేసి సరైన ఎక్సర్సైజులు, మెడిటేషను, ఏజ్ పెరిగిన కొంది మజిల్ స్ట్రెంగ్త్ పోకుండా చూసుకోవటాలు, స్ట్రెస్ అనేది స్ట్రెస్ రిలీఫ్కి ఏం చేయగలరు, టాయిచీ అనేది బ్యాలెన్స్కి పనికొస్తుంది. అయ్యి యోగా, మెడిటేషను, మంచి ఫుడ్డు, ఎక్సర్సైజు ఇవన్నీ దైనందిన యాక్టివిటీస్లో ఇన్కార్పొరేట్ చేసుకుని చేయలేకపోవటం వల్ల సరైన నిద్ర అనేది చాలా ఇంపార్టెంటు. వాళ్ళు నిద్రపోకపోవటం, కొంత వర్క్ వల్ల, కొంత స్ట్రెస్ వల్ల, కొంత హ్యాబిట్స్ వల్ల ఈ లైఫ్ స్టైల్ అనేది చాలా ఇంపార్టెంట్ అనేది వాళ్ళకి అర్థం అవ్వక, అవగాహన లేక. ఇప్పుడు రొమ్ము బ్రెస్ట్ క్యాన్సర్ ప్రివెన్షన్ కంటే మేము అక్కడ ప్రతి ఉమెన్కి సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామ్ అనేది నెల నెల ఎలా చేసుకోవాలో నేర్పిస్తాం. ఇయర్లీ ఒక మ్యామోగ్రామ్ అని చెప్తాము. ఆ నెల నెల చేసుకోవటం అనేది పీరియడ్ అవ్వంగానే హార్మోన్స్ బాగా లోగా ఉన్నప్పుడు చేసుకుంటే చిన్నదైనా తెలుస్తుందమ్మా, తెలవంగానే మీరు హాస్పిటల్కి వచ్చి మా చేత చూపించుకుని మ్యామోగ్రామ్ చేయించుకుంటే స్టేజ్ 1లో ఉన్న బ్రెస్ట్ క్యాన్సర్ మీకు తెలుస్తుంది. లేకపోతే ముందుకెళ్ళినాక తెలిస్తే అప్పుడు కీమోథెరపీ, రేడియేషను అవన్నీ అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్లు అవి అవ్వటం వల్ల డెత్ రేట్స్, క్యూర్ రేట్స్ బాగా, డెత్ రేట్స్ పెరగటం, క్యూర్ రేట్స్ తగ్గటం అవుతాయి. మీరు చాలా జాగ్రత్తగా ఆరోగ్యాన్ని గురించి చూసుకోవాలని. అలాగే మెనోపాజ్ గురించి వాళ్ళకి అవగాహన అసలు లేదు. హార్మోన్స్ తగ్గినప్పుడు తీసేసుకోవాలా, హార్మోన్స్ తీసుకోవాలా వద్దా, దానివల్ల క్యాన్సర్ అని మిత్సు. తర్వాత చాలా చిన్న కారణాలకి యూట్రస్ తీసేయించుకోవటానికి వాళ్ళు అగ్రి అయిపోతున్నారు. ఇంకా మీకు పిల్లలు పుట్టేశారు ఇద్దరికి, పిల్లలు వద్దనుకుంటే ఆ యూట్రస్ ఓవరీస్తో ఏం పని లేదన్నట్టు చిన్న కారణాలకి పెద్ద ఆపరేషన్లు చేసేసి వాళ్ళకి చాలా అన్యాయం జరిగింది. ఇప్పుడు కొంచెం బెటర్గా ఉన్నారని అనిపించినా మన ఉమెన్కి పీరియడ్స్ టైంలో బయట న్యూసెన్స్ వల్ల ఈ ప్యాడ్స్ మార్చుకోవటానికి సరైన బాత్రూములు లేకపోవటం, ప్యాడ్స్ ఉండకపోవటం, వీటి వల్ల కూడా ఇంకా ఎందుకులే ఈ పీరియడ్స్తో బాధలు, చిన్న బాధలకి పెద్ద ఆపరేషన్లు చేయించుకుంటున్నారని బాగా అనిపిస్తుందమ్మా. దానికి వాళ్ళకి అవగాహన పెంచాలి. ఊరికూరికే ఆర్గన్స్ రిమూవ్, హెల్తీగా ఉన్న ఆర్గన్స్ రిమూవ్ చేసుకోకూడదు.
Pratidhwaniలో ఇప్పుడు ఒక చిన్న విరామం.
అవును, ఆర్థిక స్వాతంత్ర స్వేచ్ఛ ప్రతి ఒక్కరి హక్కు. ఇదే మా స్ఫూర్తి ప్రదాత రామోజీరావు స్వప్నం. మనిషి తనకు తానే సొంతంగా నిలవాలి, ఆశల్ని నెరవేర్చుకోవాలి, కుటుంబంలో కాంతులు నింపాలి, జీవితాన్ని సగర్వంగా గడపాలి, కోరుకున్నవి సాధించాలి. ఈ మాటలే మంత్రంగా విజయ మార్గాన సాగుతోంది మీ Margadarsi. 4 రాష్ట్రాలలో 6 దశాబ్దాల ఘన చరిత్రతో మునుముందుకు సాగుతుంది. Margadarsi తోడుంటే ఆనందం మీ వెంటే.
ఆ ఇల్లు ఎంత అందంగా ఉందో, నేను ఆ ఇంట్లో పుట్టుంటే ఎంత బాగుండేదో.
ఇల్లు కాదురా, ఇంటి పెయింట్ ని మార్చు. ఎస్డి షీన్ మ్యాక్స్ దాని యాంటీ ఏజింగ్ టెక్నాలజీ గోడపైన షైన్ ని తగ్గించకుండా కాపాడుతుంది. దాంతో మీ గోడలు లోపల మరియు బయట ఎప్పుడూ అందంగా ఉంటాయి. Sheen Max emulsion by SD Paints.
ఇప్పుడు కాండం తొలుచు పురుగు మరియు ఆకుచుట్టు పురుగుల గుడ్డు, లార్వా మరియు తల్లి పురుగుల నివారణతో వరి పంట అంతా ఆరోగ్యవంతంతో ఉంటుంది. ధనుకా మోటార్.
ఏంటి అలాగే నిలిచిపోయావు? గోల్డ్, డైమండ్, సిల్వర్ రేట్ ఇలా ఉంటే ఇలా నిలిచిపోకుండా ఎలా ఉండేది? ప్రజలకు మనం ఏం చేయగలమో ఆలోచించు గురు. తగ్గింపు ధమాకా. లలిత వారి మార్కెట్లోనే తక్కువ తరుగులో ఇంకా 1% తగ్గింపు ఇద్దాం. ఓకే, వజ్రాభరణాలకు క్యారెట్కు 5000 రూపీస్ తగ్గింపు ఇద్దాం.
సార్, ఫర్నిచర్ ఏ బోర్డు చేయించమంటారు?
బాయిలో బోర్డుతో ఉడుకుతున్న నీళ్లు పడినా పాడవదు, మంటల్లో పడినా పాడవదు.
చెదపురుగులు దీన్ని ఏమీ చేయలేవు.
రైట్.
యాక్షన్ టైసా యొక్క boiler board fire retardant, boiling water ఇంకా borer termite proof. Action Taisa boiler board అన్నిటికంటే ఉత్తమం, అన్నిటికంటే దృఢం.
గైస్, ఈ రోజు ఫ్యామిలీ మూవీ నైట్ రెడీ? లేదు,
not ready.
నేనున్నాను కదా, Godrej Airmatic automatic air freshener.
కిటికీలు సువాసనని బయటికి వెళ్ళనివ్వద్దు.
రిలాక్స్, నేను ప్రతి 10 నిమిషాలకు స్ప్రే చేస్తాను.
గోద్రేజ్ ఎయిర్మాటిక్ రూమ్స్ ని ఎల్లప్పుడూ ఉంచుతాయి సువాసన భరితంగా. ఒకవేళ రూమ్స్ మాట్లాడగలిగితే గోద్రేజ్ ఎయిర్ కోసమే అడుగుతాయి.
పిగ్గీ బ్యాంక్ పగలగొట్టావా? డబ్బు కావాలంటే నన్ను అడగొచ్చుగా.
నీ బర్త్డే గిఫ్ట్ కోసం డబ్బు నీ దగ్గరే తీసుకోనా?
అడుగులో నీవే సవ్వడి నాదే, నాకు బాధ కలిగినప్పుడు.
డెటాల్ మనవాళ్ల సంరక్షణ కోసం దృఢమైన ఆసరా.
ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ద్వారా సిఫార్సు చేయబడింది.
అతి చిన్న హెయిర్ ని కూడానా? లోపల 24/7 సాలో ఉందా? సాలో కంటే కూడా మంచిగా. Veet wax strips, peel, apply, pull. దీంట్లో కూల్ జెల్ వ్యాక్స్ టెక్నాలజీ ఉంది. అది సెలా వ్యాక్స్ కూడా చేయనంతగా అతి చిన్న హెయిర్ ని కూడా మూలం నుండి లాగేస్తుంది. Veet wax strips, the better way to wax.
Kanakabhushanam గారు, చాలామంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు వచ్చే కంప్లైంట్స్ ఏంటంటే వాటర్ ఎక్కువగా తీసుకోవాలని చెప్తా ఉంటారు. సరిపడా నీళ్లు తాగటం లేదు, కావాల్సిన పోషకాలు ఉండటం లేదు, ఐరన్ లేదు, calcium deficiency, D vitamin deficiency అని. అంటే మహిళల ఆరోగ్యంలో వీటి పాత్ర ఏంటండి? పరిష్కారాలు ఎలా ఉంటాయి?
మెనోపాజ్ తర్వాత ఈస్ట్రోజన్ తాలూకు సపోర్ట్ తగ్గుతుంది కాబట్టి బోన్స్ వీక్ అయిపోతాయి. అలాంటప్పుడు ఈ వైటమిన్ డి, కాల్షియము లేకపోవడం వల్ల తొందరగా విమెన్లో ఎక్కువగా ఫ్రాక్చర్స్ అవుతూ ఉంటాయి. సాధారణంగా హిప్ ఫ్రాక్చర్ అయిన తర్వాత వాళ్ళ మంచాన పడి త్వరగా పోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే ఈ వాటర్ ఎందుకు బాగా ముఖ్యంగా తాగాలంటే మన బాడీలో మెటబాలిజం కరెక్ట్గా ఉండాలి అంటే వాటర్ బాగుండాలి. అలాగే కొలెస్ట్రాల్ లెవెల్ తగ్గుతుంది. వాటర్ బాగా తీసుకోవడం వల్ల మన బ్లడ్ పలచబడి కొలెస్ట్రాల్ లెవెల్ తగ్గుతుంది. అలాగే కిడ్నీ స్టోన్స్, గాల్ స్టోన్స్ ఇవన్నీ ఫామ్ అవ్వకుండా ఉంటాయి. అంతేకాకుండా ఈ ఉమెన్ వారి ఆరోగ్యాన్ని వారు సమంగా చూసుకున్నప్పుడే వారి కుటుంబంలో ఉండే సభ్యులందరి ఆరోగ్యాన్ని వాళ్ళు చూడగలుగుతారు. అయితే దానికి వాళ్ళు చేయాల్సింది ఏమిటి అంటే సరైన పోషకాహారం వాళ్ళు సరైన టైంకి తింటున్నారా లేదా అన్నది చూసుకోవాలి. రెండోది, ఎంత వాళ్ళకి వర్క్ ఉన్నా సరే మార్నింగ్ కొంత టైం వేరే పెట్టుకుని మిగతా పని స్టార్ట్ చేసే ముందే వాళ్ళు కొంత యోగ సాధన చేస్తే, ఈ అవేర్నెస్ క్రియేట్ చేస్తే సగం ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ లేడీస్ తగ్గిపోతాయి. ముఖ్యంగా ఈ పీసీఓడి ప్రాబ్లమ్స్ వాటిలో వాళ్ళు పశ్చిమోత్తాసనం, యోగాసనాన్ని, అది సైంటిఫిక్ ఇది ఉన్నది, ఆ యోగాసనాల గురించి వాళ్ళకి కరెక్ట్ అవేర్నెస్ క్రియేట్ చేసి ఈ కాలేజ్ గర్ల్స్ అందరి చేత పశ్చిమోత్తాసనం వేయిస్తే ఇవి పీసీఓడి చాలా మటుకు అడ్రస్ చేయొచ్చు, కంట్రోల్ చేయొచ్చు. రెండోది, చాలామందికి థైరాయిడ్ ప్రాబ్లం ఇప్పుడు ఎక్కువ ఉంది. ముఖ్యంగా ఎందుకంటే ఈ రకరకాల సాల్ట్స్ తీసుకోవడం వల్ల ప్రాసెస్డ్ సాల్ట్స్లో అయోడిన్ ఎక్కువ ఉంది.
ఈ పిట్యూటరీ దాన్ని ఫీడ్బ్యాక్ మెకానిజంలో అది అయోడిన్ ఎక్కువ ఉంది ఇంకా నేను ప్రొడ్యూస్ చేయక్కర్లేదు అనుకుని థైరాయిడ్ హార్మోన్ తక్కువ అవడం వల్ల, తక్కువ TSHని తక్కువ ప్రొడ్యూస్ చేయడం వల్ల ఇప్పుడు థైరాయిడ్ ప్రాబ్లం చాలా పెరిగిపోయింది. ఈ థైరాయిడ్ ప్రాబ్లం వల్ల, హైపోథైరాయిడిజం వల్ల కూడా ఒబేసిటీ, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఇవన్నీ కారణాలు అవుతున్నాయి. ఈ థైరాయిడ్ ప్రాబ్లంకి సర్వాంగాసనం వేస్తే చాలా బాగా పనిచేస్తుంది. అదే కాకుండా వాళ్ళు న్యాచురల్ సాల్ట్ తీసుకుని పింక్ సాల్ట్, రాక్ సాల్ట్ తీసుకుంటే దాంట్లో ఈ ప్రాబ్లం కొంతవరకు సాల్వ్ అవుతుంది.
మణిగారు, ప్రెగ్నెన్సీ సమయంలో అలాగే మెనోపాజ్ వచ్చినప్పుడు శారీరకంగా అనేక మార్పులు సంభవిస్తుంటాయి. అలాగే శరీర ఆరోగ్యంపై ప్రభావం ఉంటుందని కూడా మనకు తెలుసు. కానీ మానసిక ఆరోగ్యంపై ఎలాంటి ప్రభావం ఉంటుందండి? దాన్ని అర్థం చేసుకోవడం ఎలా అంటారు?
మానసికంగా కూడా చాలా ఉంటాయమ్మా. ప్రెగ్నెన్సీలో చుట్టూ ఉన్న సపోర్ట్ని బట్టి, వాళ్ళ ఎమోషనల్ దీన్ని బట్టి, because ఇప్పుడు మామూలుగా ఒక 10 పౌండ్లు ఎక్స్ట్రా వెయిట్ క్యారీ చేసి కంటిన్యూస్గా ఉండటం అంటే సరిగ్గా పడుకోవటం ఉండదు, నడిచేటప్పుడు బ్యాక్ పెయిన్స్ ఉండటము, అలా ప్రెగ్నెన్సీ హోల్ వాళ్ళ ఎనాటమీ మారిపోవటం వల్ల ప్రతి ఒక్కటి ఇబ్బంది పడటం, ఎక్కువసార్లు బాత్రూములకి వెళ్తాం, నిద్ర సరిగ్గా పట్టకపోవటం, రాత్రిపూట లేవాల్సి రావటము, మేము కొంచెం లెఫ్ట్ సైడ్ పడుకోమని చెప్తాము, అలా పడుకోలేకపోవటాలు, ఇటు తిరిగి అటు తిరిగి ఫిజికల్ డిస్కంఫర్ట్స్ ఉంటాయి. దానికి తోడు ఇంత వెయిట్ క్యారీ చేయటం వల్ల అబ్డామినల్ మజిల్స్ అన్నీ బాగా స్ట్రెచ్ అయిపోయి ఫిజిక్ అంతా మారిపోవటము, వాళ్ళు కానీ మిగిలిన పనులన్నీ చేసుకోవాల్సి రావటము, వాళ్ళకి ఎంతో కొంత స్ట్రెస్ ఉంటుంది. దానికి తోడు ఈ బ్లడ్ ప్రెషరు ఏమన్నా ఇంకా ఆన్ టాప్ ఆఫ్ it ఏమన్నా కాంప్లికేషన్స్ ఉంటే ఇంకా చాలా ఉంటాయి వాటికి. అందుకనే ఆ రోజుల్లో వాళ్ళని పుట్టింటికి పంపించే వాళ్ళేమో స్ట్రెస్ తక్కువ ఉంటుంది, అమ్మ అన్నీ చూసుకుంటుందని. అవన్నీ ఇప్పుడు కూడా అంత జరిగినా జరగకపోయినా వాళ్ళని బాగా చూసుకోవాల్సిన టైము, ఫ్యామిలీ సపోర్టు బాగా అవసరమైన టైం అని గుర్తించి వాళ్ళ మెడికల్ చెకప్స్ రెగ్యులర్గా చేసి వాళ్ళ బ్లడ్ ప్రెషరు, డయాబెటీస్. ఇప్పుడు మన ఇండియన్ ఉమెన్లో, నాకు అమెరికాలో ఉన్న పేషెంట్స్లో మిగిలిన వాళ్ళందరికీ జెస్టేషనల్ డయాబెటీస్ ఒకటైతే ఇండియన్ ఉమెన్కి మోర్ దెన్ హాఫ్కి జెస్టేషనల్ డయాబెటీస్ వచ్చేది. ఎందుకంటే మన గ్లూకోజ్ టాలరెన్స్ కానీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేవి కానీ వీళ్ళకి ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఇండియాలో చూస్తే చాలామందికి షుగర్ అనే వ్యాధి తొందరగా వచ్చేస్తుంది. ముందు టైప్ 2గా తయారవుతుంది, తర్వాత ఇంకా ఎక్కువ స్టేజ్కి వెళ్తుంది. దానివల్ల ప్రతి ఒక్క ఆర్గను ఎఫెక్ట్ అవుతుంది. కిడ్నీసు, హార్టు, అసలు ఎఫెక్ట్ అవని ఆర్గన్ ఉండదు, సర్క్యులేషను, గ్యాంగ్రీన్స్ అని రావటము. డయాబెటీస్ ప్రివెన్షన్కి డయటు, ఎక్సర్సైజు, లైఫ్ స్టైలు, వాటికి యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ అని low carbohydrate with intermittent fasting చాలా బాగా పనిచేస్తుంది.
Okay ma'am.
అవన్నీ మనం బాగా నేర్పించాలి. ఇంకా మెనోపాజ్ అనేది ఇంకా అది అదర్ ఎక్స్ట్రీము. ఇంకో ఎండ్ ఆఫ్ ఇదిలో ఇప్పుడు ప్రెగ్నెన్సీలో హార్మోన్స్ ఎక్కువ ఉండి problem అయితే మెనోపాజ్లో హార్మోన్స్ బాగా తగ్గిపోయి ఆ టైంలో డ్రైనెస్, అదర్ ప్రాబ్లమ్స్, హార్మోన్స్ తీసుకోవాలా లేదా అనేది సరైన అవగాహన లేకపోవటం డాక్టర్లకి వాళ్ళకి, దానివల్ల బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుందని కొంతమంది, వాటికి స్టడీస్ అయ్యి కరెక్ట్గా లేకపోవటం వల్ల హార్మోన్స్ మేము ఇమ్మీడియట్ మెనోపాజ్ తర్వాత అయితే తప్పకుండా ఇవ్వటం వల్ల ప్రయోజనాలే ఉన్నాయని చెప్తాము.
Okay okay. కనకభూషణం గారు, ఒకవైపు ఉద్యోగాల వెంట పరుగులు, మరోవైపు ఇంటిలో బండెడు బాధ్యతలు. మీరు చెప్తున్నారు ఆరోగ్యం, ఆసనాలు, మెడిటేషన్ ఇంపార్టెంట్ అని. కానీ ఇప్పుడున్న బిజీ లైఫ్లో మాకు అంత ఓపిక, తీరిక ఎక్కడుంటున్నాయని మహిళలు అంటున్నారు. మరి దీనికి ఆల్టర్నేషన్ ఏం చేయాలంటారు?
నిజమేనండి. కానీ ఎంత మనం బిజీ లైఫ్లో ఉన్నా కూడా ముందు మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా మనం జాబ్ చేయాలన్నా, మన ఫ్యామిలీని చూసుకోవాలన్నా. అంతేకాకుండా ఈ మెనోపాస్ టైంలో కూడా ఆ మాట కూడా నేను ఒకసారి చెప్పాలి. అంటే కొంత బిఫోర్ రిటైర్మెంట్ ఈ మెనోపాస్ టైంలో పెరీ మెనోపాసల్ టైం అంటారు. ఆ టైంలో యూరోగైనిక్ అంటారు. యూరోగైనకాలజీ అని ఇప్పుడు కొత్త స్పెషాలిటీ డెవలప్ అయింది. అంటే మీ యూరోలాజికల్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువైపోతాయి. వాళ్ళకి అర్జెన్సీ, ఆపుకోలేకపోవడం, ప్రిసిపిటెన్స్, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ బాగా ఎక్కువైపోతుంది. ఎందుకంటే వాళ్ళకి ఈస్ట్రోజన్ హార్మోన్ తక్కువైపోవడం వల్ల వెజనల్ మ్యూకోజా అంతా థిన్ అయిపోయి వాళ్ళకి చాలా సివియర్గాను చాలా ఫ్రీక్వెంట్గాను యూరినరీ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. సో దీనికి బాగా వాటర్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. అలాగే ఈ టాయిలెట్స్లో కూడాను హైజీనిక్గా ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఆ అవేర్నెస్ కూడా మనం క్రియేట్ చేయాలి. అలాగే ఎంత మనం ప్రెషర్లో ఉన్నా సరే మన లైఫ్లో ఒక డిసిప్లిన్ ఉండాలి అన్నది. లేడీ ముందు డిసిప్లిన్డ్గా ఉంటే మొత్తం ఫ్యామిలీ డిసిప్లిన్డ్గా ఉంటుంది.
ఓకే.
మనం మన రొటీన్ టైం కన్నా ముందుగా లేచి తప్పనిసరిగా కనీసం ఒక పావు గంటైనా ఎక్సర్సైజ్ చేయాలి. అసలు మంచం మించి లేచే ముందే మెడిటేషన్ చేయొచ్చు 5 నిమిషాలు. అది చాలామందికి మెడిటేషన్ క్లాసులు తీసి మేము వారికి నేర్పించాలనుకుంటున్నాము. దీనివల్ల వారికి చాలా ఉపయోగం ఉంది. ఎందుకంటే ఈ మెడిటేషన్లో ముందర ఒక ఫోకస్ లాంటిది చెప్తాను నేను. యాక్చువల్గా ఇంకోసారి ఎప్పుడైనా క్లాస్ తీసుకుంటాను. అందులో ఏమవుతుందంటే బ్రెయిన్లో ఆల్ఫా, బీటా, గామా అని 3 రకాల వేవ్స్ ఉంటాయి. ఎప్పుడైతే బ్రెయిన్లో బీటా వేవ్స్ ఎక్కువ జనరేట్ అవుతాయో అప్పుడు బ్రెయిన్ ఇచ్చిన కమాండ్కి ఈ బాడీ రెస్పాండ్ అవుతుంది. అప్పుడు బ్రెయిన్ బాడీని ప్రతి ఆర్గాన్ని, ఏ ఆర్గాన్ సపోజ్ మోకాలు నొప్పిగా ఉందనుకోండి, నా మోకాలు నొప్పి నయమైపోయింది, నేను ఆరోగ్యంగా ఉన్నాను అని బ్రెయిన్ కమాండ్ ఇస్తే అక్కడ ఉన్న ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అలాగే అన్నిటికీ కూడాను పూర్తిగా ఒక్కటే ఎలోపతి మీదే కాకుండా ఆయుర్వేదిక్ మెడిసిన్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు మహాబీరా సీడ్స్ అని ఉంటాయి, అవి ఆ కార్టిలేజ్ని స్పాంజీగాను దాని థిక్నెస్ని ఇంప్రూవ్ చేస్తాయి. సో ఎలోపతితో పాటు అదర్ సిస్టమ్స్ని కూడా మనం తీసుకుని ఏ సిస్టమ్ ఏ పర్టికులర్ కండిషన్కి ప్రాపర్గా పనిచేస్తుంది, బెనిఫిషియల్ అనేది మనం ప్రజల్లో ప్రచారం చేయడం వల్ల వారికి ఈ మెనోపాస్ టైంలో ఈ జాయింట్ పెయిన్స్, ఈ ఫ్రాక్చర్స్ ఇవన్నీ కూడా తగ్గుతాయి, బ్యాక్ ఏక్లు ఇవన్నీ కూడాను. అంచేత మనం వాళ్ళకి ఎంత టైం లేకపోయినా వీటి మీద కాన్సన్ట్రేట్ చేయాలని చెప్పాలి, డైట్ మీద, ఎక్సర్సైజ్ మీద, మెడిటేషన్ మీద.
మణిగారు, కుటుంబంలో ఎవరు మంచం ఎక్కినా ఆడవాళ్ళు ఒక్కళ్ళుంటే చాలు, అందరు బాగోగులు వాళ్లే చూసుకుంటారు. వాళ్ళు మంచం పడితే మాత్రం ఇల్లు అనాథ అయిపోతుంది. మరి మహిళల ఆరోగ్యం అనేది అంత ముఖ్యమైనది కాబట్టి మీరు వారికి ఇచ్చే సూచన ఏంటండి?
తప్పకుండా వాళ్ళ ఆరోగ్యాన్ని గురించి బాగా పట్టించుకుని రెగ్యులర్ చెకప్స్ చేయించుకుని కావాల్సినవి అన్నీ తీసుకుని, ఇప్పుడు మేము కూడా ఇంటిగ్రేటివ్ మెడిసిన్ అని అమెరికాలోనే దాన్ని పెద్దగా చేసి ఆయుర్వేదాన్ని బాగా ప్రమోట్ చేస్తున్నారు. ఇక్కడ దాన్ని ఇంటిగ్రేటివ్ మెడిసిన్ అంటున్నారు. ఇక్కడ అక్కినేని హాస్పిటల్స్లో కూడా మేము ఆయుర్వేద ఫుల్ స్కేల్లో రన్ చేస్తున్నాం. అది 5000 years old. దాన్ని మనం ఇన్కార్పొరేట్ చేసుకుని best of Ayurveda, best of ఆలోపతిలో వాళ్ళు ఆరోగ్యాన్ని పెంచుకుంటా వెళ్ళాలి. ఇప్పుడు అన్నిటికంటే బాగా పెద్ద విషయం ఏంటంటే ఇప్పుడు ఉన్న 30 ఏళ్ల వాళ్ళు, 40 ఏళ్ల వాళ్ళు 80 ఏళ్ళు, 90 ఏళ్ళు బతుకుతారనేది కొత్త స్టడీస్లో లాంజివిటీ చాలా పెరుగుతుంది. ఆ లాంగ్ లైఫ్ ఒక్కటే సరిపోదు, హెల్తీగా ఉండాలంటే ఏం చేయాలి అనే దానికి చాలా స్టడీసు, చాలా న్యూ టెస్ట్లు బాగా వచ్చేసి అది it's like వాళ్ళ అది పెద్ద సైన్స్ అయిపోతుంది. దానికి టెస్ట్లు, దానికి సబ్స్టిట్యూట్స్, న్యూట్రాస్యూటికల్స్ అనేవి ఎక్కువ ఇవ్వటము, దానికి ఎవిడెన్స్లు చాలా వస్తున్నాయి. అని అన్నిటికీ మనం వాళ్ళని ప్రోత్సహించి 30-40 ఏళ్ళ నుంచినే వాళ్ళ హెల్త్ పరంగా బాగా చూసుకోవటం గురించి, ప్రివెంటేటివ్ చెకప్స్ గురించి కానీ, వాళ్ళ ఆరోగ్య అవగాహన పెంచటం కానీ, ఎక్సర్సైజ్ అవగాహన పెంచటం కానీ, ప్రాణాయామ, మెడిటేషను, బ్రీదింగు ప్రతి ఒక్కటి have beneficial effects on health అనేది మనకి పూర్వీకులు 5000 సంవత్సరాలు చెప్పింది ఇప్పుడు ధృవీకరిస్తున్నారు వీటి అన్నిటితో. అందుకని వాటిని గురించి చాలా బాగా పట్టించుకుని అన్నీ కలుపుకోవాలి, ప్రతి ఒక్కటి ఉండాలి. అది వరకు గట్ మైక్రోబ్ అనేది చాలా ఇంపార్టెంట్, బ్రెయిన్ కంటే ఇంపార్టెంట్ అనేది చాలా స్టడీస్ వచ్చేసినాయి.
దానిలో ఏమీ ఇది లేదు.
రైట్ మ్యామ్.
తప్పకుండా అసలు క్వశ్చన్స్ లేవు, అది తప్పకుండా చేయాల్సిన విషయం అనేది బాగా. Thank you very much for this opportunity అమ్మా.
సో మహిళలు పనిచేసేది రోజుకి ఎన్ని గంటలు అంటే 24/7 అనే చెప్పొచ్చు. ఒక తల్లిగా బాధ్యతలు నిర్వర్తించాలి, ఓ భార్యగా సేవలు అందించాలి, ఓ కుమార్తెగా సాయపడాలి, ఓ కోడలిగా బాగోగులు చూడాలి. మనమో గడియారం, మనం అందరినీ మేలుకొల్పే అల్లారం, మనమో వంట మనుషులం, మనమో సేవకురాళ్ళం, పిల్లల్ని చదివించే ఉపాధ్యాయులం, వండి వార్చే వంట మనుషులం కూడా, ఇంటిళ్ల పాదికి వడ్డించే వెయిటర్లం, జబ్బు చేస్తే సేవ చేసే నర్సులం, అందరికీ మనమో సహాయకులం, ఇంటికి కాపలాదారులం కూడా మనమే, సెలవులు లేని సౌకర్య ప్రదాతలం. అందుకే మన ఆరోగ్యానికి మనమే బాధ్యులం. మహిళా ప్రేక్షకులందరికీ ETV తరపున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. చర్చలో పాల్గొన్న కనకభూషణం గారు అండ్ మణి గారు ధన్యవాదాలండి. ఇది నేటి Pratidhwani. నమస్తే.
ప్రజాప్రభుత్వానికి మహిళా సంక్షేమమే తొలి ప్రాధాన్యం. రాష్ట్రంలోని కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలనే సమున్నత లక్ష్యంతో అనేక కార్యక్రమాలను చేపడుతోంది రాష్ట్ర ప్రభుత్వం. మహాలక్ష్మి ద్వారా ఉచిత బస్సు ప్రయాణం, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, ఆడబిడ్డల పేరు మీదే.